హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనం నల్లపాడు కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా వివరించడం అయితే జరుగుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి వివరాలు అనేది మీకు తెలియడం జరుగుతుంది. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి.
హాయ్ అండి, ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పచ్చకాగ్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నరగా అయితే చెప్పారు. దీన్ని అయితే బ్రదరు ఏడు వేల రూపాయలకి కొనుగోలు చేసినట్టుగా అయితే చెప్పారు. అలాగే బ్రదర్ దగ్గర అయితే మరొక కోడి పుంజు అయితే ఉంది. ఇది వచ్చేసి కాకిడాగ, కోడి కాకిడాగ అయితే వస్తుంది. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీన్ని దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. మార్కెట్ అయితే గత మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, అందుకనే మొత్తం కూడా వాటర్. రంగు వచ్చేసి మనకి పసుమిగల సీతువ. దీని హైటు ఇరవై ఒకటి ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. మంచి యాక్టివ్గా హెల్తీగా ఉన్నటువంటి కోడిపుంజు, రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే మూడు వేలన్నరకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. పుంజు రంగు అయితే మనకి కోడి పచ్చకాగ్గి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి బ్రీడింగ్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి పుంజుగా అయితే చెప్పారు బ్రదర్ అయితే. పుంజు అయితే చాలా బాగుంది. పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్రకెక్కరిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి తొమ్మిది దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క నంబర్ అనేది కూడా మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఎందుకంటే బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా ఇరవై ముప్పై కోళ్ళు ఇంటి దగ్గర ఉంటాయని అయితే చెప్తున్నారు.
Nine six
ఒకసారి నంబర్ చెప్పండి అన్న.
nine six four double two one six five nine five.
Nine six four double two one six five nine five. Okay, బ్రదర్కి అయితే కాల్ చేయండి కావాల్సిన వాళ్ళు.
పుంజురంగు వచ్చేసి మనకైతే పసుమగల సీతువాగా అయితే చెప్పారు. ఇదే గరుడు మైలకు కూడా వస్తుందని అయితే చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇందాక నంబర్ ఎవరైతే ఇచ్చారో ఆ బ్రదర్దే ఈ కోడి పుంజు కూడా.
ఐదు వేలు చెప్తున్నా.
వచ్చేసి మనకి రసంగా అయితే చెప్పారు. ఇరవై రెండు వరకు హైట్ ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. మూడు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. పుంజురంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఫిక్స్డ్ రేట్కి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది.
చాలా బ్రస్ అంటారు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పాల అబ్రాస్గా అయితే చెప్తున్నారు. ఇరవై రెండు వరకు హైట్ అయితే ఉంటుంది.
నాలుగు కిలోలు ఉంటుంది.
నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అని చెప్తున్నారన్నా?
ఏడున్నర,
ఏడున్నర. దీని ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఏడు వేలు.
ఏడు వేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ పుంజు కూడా అయితే చాలా బాగుంది. ఈ పెట్ట రంగు వచ్చేసి డేగ పెట్ట, విడికాళ్ళకి సంబంధించింది అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి బ్రదర్ ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకి డేగ్గానే అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని ధర అయితే మనకి మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజురంగు వచ్చేసి మనకైతే తెల్ల సవలాగైతే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ కూడా చాలా బాగుంది. పుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. వయసు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు.
పుంజురంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. ఇరవై నాలుగు వరకు హైట్ అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. మంచి బ్లడ్ లైన్లో ఉన్న కోడి పుంజుగా అయితే చెప్తున్నారు. మంచి బ్రేడరు. దీని వయసు సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మనకి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఈరోజు మార్కెట్లోకి వచ్చిన కోడిపుంజులో అయితే ఈ కోడిపుంజు చాలా బాగుంది. పుంజు రంగు వచ్చేసి మనకైతే నల్లకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ దగ్గర అయితే చాలా ఎక్కువ కోడిపుంజులు అయితే ఉన్నాయి. ప్రతి వారం కూడా మార్కెట్కి కోడిపుంజులు తీసుకొస్తానని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి మనకి పట్ట పుంజుగా అయితే చెప్పారు. దీని రంగు కాకి నెమలైతే వస్తుంది. దీని హైటు ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పసుమగల సీతువాగా అయితే చెప్పారు. షార్ట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించినటువంటి బ్రేడర్కి బ్రేడర్ పుంజు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ పుంజు కూడా ఇందాకలా ఏవైతే పుంజులు కోడి పుంజులు చూపించామో ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు కూడా మనకైతే కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ ప్రతి వారం కూడా కోడి పుంజులు అయితే తీసుకొని వస్తారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అన్న మీ నంబర్ చెప్పండి ఒకసారి.
Eight one eight seven double zero two six four two.
Eight one eight seven double zero two six four two. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి.
పుంజు రంగు వచ్చేసి మనకైతే కోడి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటుగా అయితే మాట్లాడైతే తీసుకోవచ్చు పుంజు యొక్క క్వాలిటీని బట్టి. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ మనకైతే ఒక పచ్చకాకి అయితే ఉంది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబరు మీకు ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పింగ్లాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీని ధర వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పడం జరిగింది. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైనే ఉంటుందని బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుల క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాగ్గి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని ధర కూడా మార్కెట్లో మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అయితే మనకి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి పచ్చకాకి పెట్ట, అదేవిధంగా డేగ పుంజు అయితే ఉన్నాయి. పుంజు రంగు వచ్చేసి డేగ, దీని హైటు ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. పెట్ట బరువు వచ్చేసి మనకి రెండు కేజీల పైన అయితే ఉంటుంది. పెట్ట ధర వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. పుంజ ధర వచ్చేసి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. జత మీద ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగా వస్తుంది. అదేవిధంగా కోడి రసంగిగా కూడా అయితే వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి చెప్పడానికి అయితే బ్రదర్ అవైలబుల్గా అయితే లేరు. పుంజు క్వాలిటీ అయితే బాగుంది. బ్రదర్ మీవేనా?
పుంజురంగు వచ్చేసి మనకి అబ్రాస్గా అయితే కనిపిస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర చెప్పడానికైతే ఇక్కడ ఎవరు అవైలబుల్గా అయితే లేరు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజు. పుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. ఇరవై మూడు వరకు అయితే హైట్ ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజురంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో. పుంజురంగు వచ్చేసి అయితే మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. బాబాయ్ దగ్గర అయితే మంచి క్వాలిటీ పుంజులు అయితే ఎప్పుడు అవైలబుల్గా అయితే ఉంటాయి. ప్రతి వారం కూడా మార్కెట్కి వచ్చి అయితే తీసుకోవచ్చు. బాబాయ్ నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. బాబాయ్ దగ్గర కొనుక్కెళ్ళిన కోడి పుంజులు అయితే విజేతలుగా నిలిచాయని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు బాబాయ్ దగ్గర. పుంజురంగు వచ్చేసి మనకి నల్లకట్టు అబ్రాజ్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి పచ్చకగ్గి అయితే చెప్పారు. చాలా హెవీ పుంజు, ఇరవై ఐదు వరకు సైజ్ అయితే ఉంటుంది. నల్ల కళ్ళు కలిగినటువంటి కోడి పుంజు. దీని వయసు సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు కూడా బ్రదర్దే. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. పుంజురంగు వచ్చేసి మనకి పాలబ్రాస్కి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగున్నర నుంచి ఐదు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
పుంజు రంగు వచ్చేసి మనకి నల్లకట్టు అబ్రాస్గా అయితే వస్తుంది. పాల అబ్రాస్గా కూడా అని అయితే అంటారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు, ఫిక్స్డ్ ధరలు అయితే ఉండవు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి, ఎనిమిది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజురంగు వచ్చేసి మనకి నల్లకట్ట అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు నుంచి ఐదు కేజీల మధ్యలో బరువు అయితే ఉంటుంది. సంవత్సరంన్నర వరకు వయసు కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
పట్టుకుని తీయరు నా నెంబర్ చెబుతావు.
పుంజురంగు వచ్చేసి మనకి ఎర్ర అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పారు. సంవత్సరం వరకు వయసు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మనకి మార్కెట్లో దీని ధర వచ్చేసి ఎంత చెప్పారన్నా ధర?
దీని ధర పదివేలు.
దీని ధర అయితే పదివేల రూపాయలకి అయితే చెప్తున్నారు. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. నంబర్ చెప్పన్నా?
Nine three eight one four zero double two four nine.
Nine three eight one four zero double two four nine ఈ నంబర్కి అయితే కాల్ చేయండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే.